Praise the lord. మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ శుభ శుక్రవార దినం నందు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యాన్ని ఆ, ధ్యానించుకుందాము. మీరు ఇప్పటి వరకు ఇక శిలువ గురించి, శిలువ గురించినటువంటి లేఖనాలను వినుంటారు. ఇప్పుడు మనం ధ్యానించుకునేటువంటి వాక్యము కొంచెం ఆ, శిలువ గురించి కాకుండా మానవుల ఎడల దేవుని యొక్క ఆలోచనని తెలుసుకుందాం. మనకి ఈరోజు గుడ్ ఫ్రైడే కదా. ఈ దినానికి అర్థం అనేది వాక్యంలో నుంచి మనము తెలుసుకుందాం. మొదటిగా ఆది కాండము రెండో అధ్యాయము పదిహేనో వచనం. ఆది కాండము రెండో అధ్యాయము పదిహేనో వచనం.
ఎంత? పదిహేను వచనం.
రెండు పదిహేను.
మరియు దేవుడైన యెహోవా ఆయన తీసుకొని మరియు నరుని తీసుకొని ఏదెను తోటను కాపు కాయుటకు వారిని వారిని తన వారిని మరియు తీసుకొని ఏదెను తోటకు తోటను సేద్యపరచుటకును దాన్ని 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 కాచుటకును అందులో ఉంచెను.
లేఖనంలో చూసినట్లయితే మధ్యలో ఎవరు లేరు, దేవుడు మనుషుడు ఇద్దరే ఉన్నారు, మధ్యలో ఎవరు లేరు. ఇప్పుడైతే మన దగ్గరికి రావటం కొరకు స్టెప్ స్టెప్ ఉంటాయి, step by step step by step ఉంటుంది. పెద్ద అధికారంలో ఉన్న మనిషి మన దగ్గరికి రావాలంటే మధ్యలో అనేక రకాల స్టెప్లు ఉంటాయి. పైన ఉన్నటువంటి అధికారి మన దగ్గరకు రావాలంటే అనేక రకాల స్టెప్పులు ఉంటాయి. అర్థం కావాలంటే ముఖ్యమంత్రి, తర్వాత ఎమ్మెల్యే, తర్వాత ఇంకా ఊర్లో ఉంటారు కదా ఈ ప్రెసిడెంటు, సర్పంచ్. మనుష్యుని దగ్గరకు రావటం కొరకు ఇట్లాగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు దిక్కుంటూ రావాలి. అదే పెద్ద ఆయన దగ్గరికి పోవాలంటే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుంటూ పోవాలి. ఎవరు? ఈ కింద ఉన్నటువంటి మానవుడు అంటే మనుష్యుడు. దేవుడు మొదటిలో ఇవేమి లేవు, మధ్యలో స్టెప్పులు ఏం పెట్టల దేవుడు. మనుష్యుడు దేవుడు అంటే ఇద్దరికి ఇద్దరు ఫేస్ టు ఫేస్. ఇద్దరు ఏదన్నా మాట్లాడుకోవాలనుకుంటే ముఖం మీద నిలబడి మాట్లాడుకునేటువంటి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దేవుని ఉద్దేశము మనుషుల ఎడల ఎలాగున్నదంటే ఆ స్పష్టంగా కనపడతా ఉంది. ఈ మధ్యలో స్టెప్పులు అనేవి, ఈ మధ్యలో ఒక్కొక్క మెట్టు అనేది ఈ మానవుడు ఏర్పాటు చేసిండు. దేవునికి మొదటి నుంచి ఈ రోజు వరకు కూడా అసలు ఆలోచనే లేదు. దేవునికి మొదటి నుంచి మధ్యలో ఎవరినన్నా మధ్యవర్తిని పెడదాం అనేటువంటి ఆలోచనే లేదు దేవునికి. మొట్టమొదట్లో ఎంతగా దేవుడు మనుషుని మీద ఆ ప్రేమ నుంచిండో, నమ్మకాన్ని నుంచిండో, మనుషుని మీద ఎంతగా దేవుడు కోరిక కలిగి ఉన్నాడు. దేవుని స్వాస్థ్యము మానవుడు, దేవుని స్వాస్థ్యము మానవుడు. ఈ స్వాస్థ్యమగినటువంటి మనుష్యుడిని దేవుడు ఏం చేసిండంటే ఒక తోటను ఏర్పాటు చేసి ఆ తోటలో ఆ మనుషుణ్ణి పెడితే ఈ మనుషుడు ఏం చేసిండంటే ఒక్కొక్క మెట్టుని దేవునికి మనుషునికి మధ్యలో ఏర్పాటు చేసుకొని దూరం అయిపోయిండు. ఇక ఇప్పుడు దేవునితో మాట్లాడాలంటే మధ్యలో అనేక రకాల మనుషులు ఉంటారు. వీళ్ళందరినీ దాటిపోవాలంటే సాధ్యమయ్యే పని కాదు, సాధ్యం కాదు కూడా.
అన్ని పరిస్థితులను ఎవరు కలుగ చేసుకున్నారంటే ఈ మనుషుడే కలుగ చేసుకున్నాడు. దేవుని ఉద్దేశం అసలు మొదటి నుంచి ఇప్పటి వరకు ఆ ఆలోచనే లేదు, ఆలోచనే లేదు. మనుషుడు ఆలోచన చేస్తే దేవుడు తీసివేద్దామని చూసిండు, కానీ మనుషులు వినలా. దేవునిని అనుసరించేటువంటి వారు దేవుని మాటను వినకపోతే దేవుడు ఏం చేసిండంటే వాళ్ళకి చెప్పి చూసినా సరే చెప్పి చూసినా సరే వాళ్ళ పంతము వాళ్ళ ఆలోచన వాళ్ళకు ఉంటది కాబట్టి వినలా, వాళ్ళ ఆలోచన వాళ్ళకు ఉంటది కాబట్టి వినలా. చివరికి ఏం చేసిండంటే దేవుడు వాళ్ళకి ఏదైతే ఇష్టంగా ఉందో దానినే దేవుడు జరిగించడం కొరకు సిద్ధపడ్డాడు. దానినే దేవుడు జరిగించడం కొరకు సిద్ధపడ్డాడు. ఈ మానవుడు ఇక్కడ దేవుని ముందు నిలబడాల్సినటువంటి మనిషి దేవుని వెనక పోయి నిలబడ్డాడు. ఎందుకంటే ఒక అంతరం అనేది ఏర్పాటైంది మనుషునికి, ఆ అవాంతరం అనేది వచ్చింది. ఇక దేవునితో ముఖాముఖిగా మాట్లాడేటువంటి ఆ స్థితిని కోల్పోయి చెట్టు సాటుకు పోయి మాట్లాడుతూ ఉన్నాడు. మనుష్యుడే కలుగ చేసుకున్నాడు. మనుష్యుడే దేవుని వద్ద ఆ స్థితిని పోగొట్టుకొని దేవునికి దూరం అయిపోయి దాక్కొని మాట్లాడేటువంటి పరిస్థితి వరకు వచ్చిండు. ఆ పరిస్థితి వరకు వచ్చి ఇంకొక అడుగు ముందుకేసి అప్పుడన్నా ఆ చెట్టు సాటుకో ఆ గోడ సాటుకో దాక్కొని మాట్లాడే ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి ఏడో ఒకరిని తీసుకొచ్చి మధ్యలో పెట్టి ఇదిగో ఈ నాకు కావాలా, వీడిని ఏర్పాటు చేయి అనే దాకా వచ్చింది. ఆ మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథంలో రాయబడి ఉన్నది. మొదటి రోజు చూసినాం. మొదట్లో ఎట్లాగుంది? ఆదాము ముఖాముఖిగా దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఒక మెట్టు ఒక గోడ అనేది కట్టుకున్నాడు. గోడ కట్టుకొని ఆ చెట్టు సాటుకుండి దేవునితో మాట్లాడుతూ ఉండు. అర్థమవుతుంది కదా, దేవునితో మాట్లాడుతూ ఉండు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఇట్లా కాదు, ఇక ఈ గోడ సాటుకు మాట్లాడి ఇట్లా వద్దు, కానీ నా పక్షంగా అంటే నాకు ఒకరిని ఏర్పాటు చేసి పెట్టాలా, ఈడే పోయి దేవునితో మాట్లాడతాడు, నేను ఎందుకు మాట్లాడతావు, ఈడే పోయి దేవునితో మాట్లాడతారని చెప్పానని నాకు వద్దు, నాకు ఒక మనిషి కావాలా అని చెప్పానని మంకు పట్టు అంటారు కదా, అట్లాగా నాకు ఒక మనిషి ఏర్పాటు చేస్తావా లేదా అనేదాకా పోయి దేవుని చేత ఆ మనుషుల్ని ఏర్పాటు చేసుకునే స్థితిని తెచ్చుకుంటారు. ఇప్పుడు రెండో స్టెప్ వచ్చింది. ఇక రెండో స్టెప్ వచ్చింది. అంటే గోడ దేవునికి చిన్న చిన్నగా దూరం అవుతా ఉండ మనిషి. మనుషుడు మొదటి మొదటి రోజున చూస్తే దేవునితో డైరెక్ట్గా మాట్లాడుకునేటువంటి పరిస్థితి, ఆ తర్వాత దాక్కొని మాట్లాడేటువంటి పరిస్థితి. ఇప్పుడేం జరుగుతూ ఉన్నదంటే దాక్కోనన్నా మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఇదన్నా ఉంది కదా, ఇంకా వదిలిపెట్టు, ఆ చేసేటువంటి దేవునికి విరోధంగా చేసేటువంటి ఆలోచనలు మర్చిపో అని చెప్పినని ఎన్ని మాటలు చెప్పినా కానీ వినలే. వినకపోగా ఈ చెట్టు సాటున ఉండి నేను మాట్లాడలేను, నా వల్ల కాదు, నా పక్షంగా అంటే నాకు సపోర్ట్గా మాట్లాడేటోడు ఒకడు కావాలి నాకు, ఈ ఒకడిని నాకు ఏర్పాటు చేసి పెట్టని దేవునితో మాట్లాడితే దేవుడు చెప్పి చూస్తాడు, దేవుడు చెప్పి చూస్తాడు, అయినా కానీ వినడు, అయినా కానీ దేవుని మాట వినడు. ఒక్కొక్క స్టెప్పు ఒక్కొక్క అడుగు దేవుని వద్ద నుంచి దూరం అవుతా ఉన్నాడు. ఎక్కడ కూడా మీరు చూస్తే కనపడదు ఈ పరిస్థితి, ఈ సిచ్యువేషన్, ఈ సంఘటన. నువ్వు ఏ పుస్తకం తిరగాయి, దేవుడు మనుషుడు అనేటువంటి పుస్తకాలు ఉంటాయిగా, ఆ పుస్తకం దేవునినైనా సరే తిరగాయి, ఈ పరిస్థితి కనపడదు. మనిషి దేవుని ముఖం చూసుకుంటూ మాట్లాడే పరిస్థితి నుంచి దాక్కొని మాట్లాడే పరిస్థితి దాకా, ఆ తర్వాత మనుషుని పక్షంగా మధ్యవర్తిని ఏర్పాటు చేసుకునేటువంటి పరిస్థితి దాకా దేవుడు ఏర్పాటు చేయాల. దేవుడు మొదట మనుషుణ్ణి దూరం పెట్టాల, మానవుడే దేవునికి దూరం అవుతా ఉన్న పరిస్థితి. దేవుడు మొదటి నుంచి ఈ రోజు వరకు కూడా ఒకటే ఆలోచన కలిగి ఉన్నాడు, దేవుని ముందు దేవుని ప్రజలు ఉండాలి, రెండో మనిషి ఉండొద్దు. దేవుని ముందు దేవుని ప్రజలే ఉండాలా, దేవునికి మనుషులకు మధ్యలో మరొకడు ఉండొద్దు, ఉండొద్దు. ఆయన ఉద్దేశం కాదు, ఆయనకు ఆలోచన లేనే లేదు. వీళ్ళు చేసినటువంటి పనులు బట్టి ఆ పరిస్థితి వచ్చింది. వీళ్ళు చేసినటువంటి పనులు బట్టి ఎవరు? మానవులమైనటువంటి మనము. లేఖనాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఏడో వచనం. మొదటి సమూయేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఏడో వచనం నేను చదువుతా చూడండి.
అందుకు యెహోవా సమూయేలునకు సెలవిచ్చినదేమనగా, జనులు నీతో చెప్పిన మాటలన్నిటి ప్రకారము జరిగింపుము, వారు నన్ను విసర్జింపలేదు గాని వారు నిన్ను విసర్జింపలేదు గాని తమ్మును ఏలకుండా నన్ను విసర్జించి ఉన్నారు. సమూయేలుతోటి దేవుడు చెప్తా ఉన్నాడు. సమూయేలుతోటి దేవుడు చెప్తా ఉన్నాడు. ఏమంటా ఉన్నాడు అంటే, ఈ మానవులందరూ, ఈ మనుషులందరూ కలిసి సమూయేలుతో చెప్తారు, మేము అప్పుడు చేసినటువంటి తప్పు ఏంది, దేవుని ముందు నిలబడి మాట్లాడే స్థితి నుంచి చెట్టు సాటుకు పోయి మాట్లాడే స్థితిని తెచ్చుకున్నాం. ఇప్పుడు ఆ చెట్టు కూడా మాకు వద్దు, మాకు ఒక మధ్యవర్తి కావాలా, నువ్వేం చేస్తావో చెయ్యి, ఈ మధ్యవర్తిని దేవుడు మాకు నిర్మి నియమించాల అని ఈ సేవకుని దగ్గర ఒక మాట చెప్తారు. సేవకుడు పోయి దేవునితోటి మాట్లాడి దేవునితోటి ఈ విషయాన్ని చెప్తే దేవుడు అంటాడు దేవుడు అంటాడు ఆ మొదటి రోజు ఆదాము ఎలాగైతే నన్ను విసర్జించిండో వీళ్ళు కూడా ఇప్పుడు అలాగనే విసర్జిస్తా ఉన్నారు. వాళ్ళు విసర్జించేది వాళ్ళు పక్క తప్పుకో అని చెప్పని అన్నది నిన్ను కాదు, నన్నే అన్నారు. వాళ్ళు పక్క తప్పుకో అని చెప్పని అన్నది నిన్ను కాదు సమూయేలు, నన్నే అన్నారు. కాబట్టి నువ్వేం చేస్తావంటే వాళ్ళ మీద అధికారము చెలాయించకుండా, వాళ్ళకి దారి చూపించకుండా వాళ్ళు నన్నే పక్క తప్పుకో అని చెప్పని అన్నారు. కాబట్టి నువ్వేం చేస్తావంటే వాళ్ళు కోరుకున్నది వాళ్ళకి చెయ్యి అని దేవుడు చెప్పి పంపిస్తాడు. ఇందులో మీకు అర్థం కావాల్సినటువంటి విషయం ఇంకోటి ఏంటంటే, సమూయేలు వరకు న్యాయాధిపతులు, దేవుని సేవకులు ఉన్నారు. ఈ సేవకులు, న్యాయాధిపతులు వాళ్ళు కీలు బొమ్మ అంటారు చూడండి, అటువంటి మనుషులు. ఆ మాట చెప్పటం సరి అయినటువంటి మాట. అనగా అర్థం ఏంటంటే, దేవుని మాటని దేవుని ప్రజలకి చెప్పేటువంటి కీలు బొమ్మలాగా వీళ్ళు ఉండాలి. సేవకులు, న్యాయాధిపతులు, పాస్టర్లు ఇప్పటి వరకు కూడా ఇలాగనే చేయాలి. అంటే దేవుని చేతిలో కీలు బొమ్మ అంటారు చూడండి, వీడిది ఏం లేదు, ఆడమంటే ఆడతాడు, పాడమంటే పాడతాడు, అంతే అని అంటారు కదా సందర్భాల్లో మాట్లాడతా. అలాగా దేవుని ఉద్దేశం ఏమై ఉన్నదో ఆ ఉద్దేశాన్ని ఉన్నది ఉన్నట్లుగా దేవుని ప్రజలకు చెప్పటం ఈ సమూయేలు పని. సమూయేలుకు ముందున్నటువంటి సంసోను ఉన్నాడు కదా, సంసోను పని. ఆ తర్వాత వచ్చినటువంటి న్యాయాధిపతులు ఉన్నారు కదా, వాళ్ళ పని. అంటే దేవుని హృదయంలో ఉన్నటువంటి ఆలోచన అంతా కూడా వీళ్ళు జరిగించాల.
అంతేగాని వీళ్ళు కోరుకున్నది దేవుడు చెప్పిన దాన్ని తొలగించి వీళ్ళకు అనుకూలమైన దాన్ని కలిపి చెప్పి జరిగించటం వీళ్ళ పని కాదు, సేవకుల పని కాదు. ఆ మొదటి రోజు నుంచి దేవుడు ఆ మాట ఎందుకు అనాల్సి వచ్చిందంటే, ఆ నిన్ను కాదు వాళ్ళు విసర్జించింది, నన్నే అని చెప్పనని దేవుడు అన్నప్పుడు మనకి ఒక ఆలోచన రావచ్చు, సమూయేలు కదా అప్పుడు వాళ్ళకి చెప్పి నడిపిస్తా ఉన్నదని. అయితే సమూయేలు కీలుబొమ్మలాగా ఉన్నాడు. ఈ రోజు కూడా సరి అయినటువంటి సేవకుడు అయితే దేవుని చేతిలో కీలు బొమ్మలాగా ఉండాలి, కీలు బొమ్మలాగా ఉండాలి. అంటే ఆయన మాట్లాడమంటే మాట్లాడాలా, ఆయన పాడమంటే పాడాలా. అంతకు మించి వేరేది చేస్తే దేవుని ఏలుబడి ఆ ప్రజల మీద లేదు అని అర్థం. దేవుని యొక్క ఏలుబడి ఆ ప్రజల మీద లేదు అని అర్థం, ఆ సంఘం మీద లేదు అని అర్థం. దేవుని ఆలోచన ఏదుందో అది సంఘం మీద వర్షంలాగా పడాలి. వర్షం ఎలాగైతే భూమి మీద పడుతుందో దేవుని యొక్క ఆలోచనలన్నీ కూడా సంఘం మీద పడాలి. ఈ సేవకుడు ఆ పని చేస్తేనే ఆ సంఘము దేవుని చేత నడిపించబడతా ఉంది, దేవుని చేత ఏలబ ఏలుబడి చేస్తా ఉన్నదని అర్థం. ఇప్పుడు వీళ్ళు రెండో స్టెప్ వేశారు. ఇక రెండో స్టెప్, మొదటిదేమో చెట్టు సాటుగా ఉండి మాట్లాడే మనుషులు రెండోసారి ఎట్లాగున్నారంటే, మాకు మధ్యవర్తి ఒకడు కావాలా, ఈ మధ్యవర్తిని నియమించని చెప్పనని మధ్యవర్తిని నియమించుకుంటారు. ఆ మధ్యవర్తి సౌలు, మొట్టమొదటి రాజు సౌలు. దేవుడు అభిషేకించి నా ప్రజల్ని నువ్వు పరిపాలన చేయని చెప్పానంటే సౌలు దేవుని ప్రజల మీద రాజుగా ఉండి పరిపాలన చేస్తా ఏం చేస్తాడంటే దగ్గర దగ్గర ఎనభై మంది ఎనభై మంది పాస్టర్లని యాజకులని చంపేస్తాడు. ఆ తర్వాత రోజుల్లో జరిగినటువంటి పరిస్థితి, దేవుని చేత అభిషేకించబడినటువంటి దావీదుని చంపటం కోసం జీవితం అంతా ఖర్చు పెట్టుకుంటాడు. ఇదిగో ఈ పరిస్థితులు ఉంటాయని, మనుషులు ఇట్లాగా తిరగబడతారని, ఇట్లాగా ఆలోచనలు మారుతాయని ఆ మొదటి రోజు నుంచి ఈ క్రీస్తు వరకు, ఈ గుడ్ ఫ్రైడే రోజు యేసు ప్రభు చనిపోయే ఈ దినం వరకు కూడా ఆ రోజున దేవుడు దేవుడుగా మాత్రమే దేవుని ప్రజల ముందు ఉండటానికి ఇష్టపడ్డాడు. మనుషుల్ని నియమిస్తే ఇట్లాగ చేస్తారు పరిపాలన. దేవుని సేవకుల్ని ఎనభై మందిని చంపేస్తాడు సౌలు, దేవుని చేత అభిషేకించబడి. ఎందుకు చంపిందంటే స్వప్రయోజనం కొరకు, సొంత ఆలోచన నెరవేర్చుకోవటం కోసం దేవుని సేవకుల్ని చంపుతాడు. దేవుడు అభిషేకించినటువంటి ఆ దావీదుని పరిగెత్తిస్తాడు.
మరి ఇదేంది ఎట్లా జరుగుతూ ఉన్నదంటే మీరు కోరుకున్నదే కదా, దేవుని మనుషులు కోరుకున్నదే, దేవుని మనుషుల్ని చంపేస్తా ఉన్నాడు. అందుకే దేవుడు అంటా ఉన్నాడు, ఆయన మన మధ్యలో వచ్చి నివాసం చేస్తాడు, నివాసం చేస్తాడు. ఆయన అధికారము మనము లోబడి ఉన్న ఈ రోజున ఆయన అధికారము కింద ఉన్నట్లయితే మనము ఎప్పటికీ కూడా మనుషుల యొక్క ఆదుపాజ్ఞలలో ఉండకుండా ఆయన చేత స్వతంత్రులంగా ఉంటాం. కీర్తనల గ్రంథము, కీర్తనలు కాదు, ఎక్కడంటే ఆ చివరి గ్రంథమైనటువంటి ప్రకటన గ్రంథం. ప్రకటన గ్రంథంలో ఒక మాట రాయబడి ఉన్నది, ధ్యానించుకుందాం. పంతొమ్మిదవ అధ్యాయము, పేజీ నంబరు రెండు వందల నలభై, పేజీ నంబరు రెండు వందల నలభై, పంతొమ్మిదవ అధ్యాయము పదహారో వచనం, పంతొమ్మిదవ అధ్యాయము పదహారో వచనం, పంతొమ్మిది పదహారు నేను చదువుతా చూడండి. రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రము మీదను తోడ మీదను రాయబడి ఉన్నది. రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును. ఇప్పుడు మనం బయట చూస్తా ఉన్నాం కదా, ఆ ఫలానా రాజు ఫలానా ప్రభు అని. వీళ్ళు ఆయుష్ తీరిపోతే వాళ్ళ ఆయుష్ తీరిపోయింది, ఆ వాళ్ళు గతించిపోయారు. వారి పరిపాలనలో ఉన్నటువంటి వాళ్ళు కూడా గతించిపోతారు. ఈయన క్రీస్తు ఆ రాజుల మీద రాజు, ఆ ప్రభువుల మీద ప్రభు అయ్యుండి మరణమును జయించి తిరిగి లేచి ఈ రాజు పరిపాలనలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఒకానొక దినమున ఎప్పటికీ ఆయనతో నిలిచి ఉండేటువంటి రాజ్యాన్ని కడతా ఉన్నాడు ఈ రోజున. అందుకే ఆయన మరణించటం, మరణించినటువంటి మనుష్యుడు తిరిగి మూడవ దినాన లెగవటం కూడా ఉద్దేశం అదే. మనుషులందరూ కూడా దేవుని వద్ద నుంచి దూరమైపోయి పాపంలో పడి మరణించిపోతా ఉన్నారు. ఇక దేవుడు దేవుని ముందు నిలుపుకున్న మనుషుడు చేజారిపోయిండు. దేవుడు దేవుని కోసమే ముందు కూర్చోబెట్టుకున్నాడు మానవుణ్ణి, చేజారిపోయిండు. మానవుడు చేజారిపోయిండు, మరణంలో పడి అటు నుంచి అటే పోయిండు. మళ్ళీ తిరిగి వచ్చేటువంటి పరిస్థితి లేకుండా అయిపోయింది. ఎట్లా చేయాలి ఇక?
దేవుడు సరి అయినటువంటి పరిస్థితిని ఈ దినాన అప్పుడు నియమించి పెట్టిండు. ఇదే దినము ఆ రోజున దేవుడు ఏర్పాటు చేసి ఒక రాజు ముందు నిలబెట్టి ఒక రాజు ముందు నిలబెట్టి ఈ రక్షకుడు అనేకుల కొరకు చిందించబడుతున్నటువంటి రక్తపు ముద్ద అనేకుల కొరకు, వీరందరూ కూడా వాడబారనటువంటి, నశించిపోనటువంటి, మనకు తెలిసినటువంటి రాజులు ఉన్నారు, ప్రభువులు ఉన్నారు, వాళ్ళు గతించిపోతారు, వాళ్ళ పరిపాలన అంతమవుతుంది కొన్ని రోజులకి. కానీ దేవుడు పరిపాలన ఎప్పటికీ కూడా అంతము కాకుండా ఉండాలా మనుషుల మధ్యలో. చేజారిపోయినటువంటి మనుషుల్ని దేవుని ముందు నిలబెట్టుకోవాలనుకొని మొట్టమొదట మనుషుడు ఎలాగైతే మెట్ల ఒక్కొక్క మెట్టు కట్టుకుంటా పోయిండో వాటిని అన్నిటినీ దేవుడు ఏం చేసిండంటే పడగొట్టి పక్కకు పెట్టేసిండు. యేసు ప్రభువుని ముందు పెట్టి ఈ యేసు ప్రభు ద్వారా ఎందరైతే రక్షణలోకి వచ్చి ఉంటారో వారందరూ కూడా దేవుని ముందు నిలబడతారు. రాజు ముందు నిలబడితే రాజు అంటాడు, నీకేం కావాలో కోరుకో, నిన్ను కాపాడతా నేను అని యేసు ప్రభుతో అంటే, ఈ సావు బతుకుల మధ్య ఉండేవాడు గుక్క నీళ్ళు పోయి తాగి బతుకుతా అని చెప్పి నన్ను అనాల్సింది పోయి ఏ మాట అంటాడో చూడండి ఒకసారి. ఆ ఒక వచనం చెప్పి ముగిస్తా. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం పది పదకొండు వచనాలు. యోహాను సువార్త పేజీ నంబరు వందో పేజీ వందో పేజీ పంతొమ్మిదో అధ్యాయము పది పదకొండు వచనాలు నేను చదువుతా. పది పదకొండో వచనాలు. పదో వచనం, గనుక వందో పేజీ పేజీ నెంబర్ వంద, పదో వచనం, గనుక పిలాతు నాతో మాటలాడవా నాతో మాటలాడవా నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారం కలదనియు, నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారం కలదనియు నీవెరుగవా అని ఆయనతో అనెను. ఈ పిలాతు అనేటువంటి రాజు యేసు ప్రభు వారితో మాట్లాడుతూ ఉండు, నువ్వు సాబోతా ఉన్నావు కదా, మరి కొన్ని నీళ్లు ఇమ్మంటావా అని చెప్పానంటే యేసు ప్రభు చెప్పే సమాధానం ఏంది? యేసు ప్రభు చెప్పే సమాధానం, అయ్యయ్యా అయ్యయ్యా నేను బతుకుతా అని నీళ్లు తాగి బతుకుతా అని చెప్పానని అంటలే.
మొదట్లో దేవుని ఉద్దేశాన్ని మాట్లాడుతూ ఉండు యేసు ప్రభు వారు. మొదట్లో దేవుని ఉద్దేశం ఏంది? దేవుని ముందున్నటువంటి ఆదాము ఎప్పటికీ దేవుని ముందే ఉండాలి. అందుకే దేవుడు ఆదాముని ఒక తోట వేసి దాంట్లో నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి నేను అక్కడే పెట్టుకుంటే మధ్యవర్తి ఎవడూ లేడు. ఈ మనుషుని తప్పిదం వల్ల క్రమక్రమంగా దూరం అయిపోయిండు. ఆ తర్వాత దేవుడే భూమి మీదకి దిగొచ్చి దూరం అయిపోయినటువంటి మనుషుల్ని దగ్గరకు చేర్చుకోవటం కొరకు చనిపోతా ఉన్నాడు. చనిపోయే ముందు నీకేం కాకో నీకేం కావాలో కోరుకో, నిన్ను నేను నిన్ను తప్పిస్తా, నాకు అధికారం ఉంది, నిన్ను చంపేస్తా బతికేస్తా, నా చేతిలో అధికారం ఉంది, నీకేం కావాలో కోరుకో అంటే యేసు ప్రభు వారు చెప్పే మాట. ఆ రోజున దేవుని ఆలోచన. తర్వాత వచ్చిన పంతొమ్మిది పదకొండవ వచనం. అందుకు యేసు పదకొండవ వచనం, అందుకు యేసు పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారమును ఉండదు, అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపము కలదనెను. యేసు ప్రభు వారు చెప్తా ఉన్న సమాధానం. పై నుండి నీకు దేవుడు అధికారం ఇస్తేనే నా మీద నీకు అధికారం ఉంటది. ఓ ఇప్పుడు ఏదో నువ్వు ఏదో చించుకొని మాట్లాడుతా ఉన్నావు, గొంతు చించుకొని మాట్లాడుతా ఉన్నావు, నిన్ను చంపేస్తా బతికేస్తా అని. అది కాదు. దేవుడు ఏంది? దూరం అయిపోయిన మనిషి దగ్గరికి రావాలా? దగ్గరికి రావాలంటే అట్లా పుస్తకాలు తిరిగేస్తే ప్రతి ఒక్కరికి పుట్టుకుంది, తల్లిదండ్రుల పేర్లు ఉన్నాయి, తల్లిదండ్రుల పేర్లు ఉన్నాయి. మరి పాపములో ఉన్న మనుషుణ్ణి విడిపించాలంటే తల్లిదండ్రుల పేరు ఉండొద్దు, పైనుంచి వచ్చినటువంటి వాడై ఉండాలి. ఆమేన్.
దేవుని ఉద్దేశం ఏంది? పైనుంచి వచ్చినటువంటి దేవుని అధికారం. ఆ మొదటి నాడు ఆదామును ఎలాగైతే దేవుడు కోల్పోయిండో, కోల్పోయినటువంటి ఆ ఆదాము సంతానాన్ని దగ్గరకు తీసుకోవాలి. దగ్గరకు తీసుకోవాలంటే ఏం చేయాలా? యేసు ప్రభు ఆకాశంలో నుంచి దిగి వచ్చినటువంటి ఆయన చనిపోవాలి. అందుకు చనిపోవాలంటే దేవుని తీర్మానం ఏంది? చనిపోవాలనే దేవుని తీర్మానం. ఈ దేవుని తీర్మానాన్ని కాదని నేను నిన్ను కాపాడుతా, నేను నిన్ను చంపేస్తా అని నువ్వు మాట మాట్లాడినంత మాత్రాన, నీకు అధికారం ఉన్నదని నువ్వు మాట్లాడినంత మాత్రాన అక్కడ దేవుడు ఏదైతే తీర్మానించిండో అదే జరుగుతుంది. ఈరోజు నీకు అధికారం ఉంటే నువ్వు నన్ను తప్పించలేవు, నీకు అధికారం లేకపోతే నువ్వు నన్ను విడిపించలేవు. అంటే నీ వల్ల ఏది కాదు. దేవుడు నిర్ణయించిండు. ఏమనంటే ఈ గుడ్ ఫ్రైడే రోజు అనేది ఒక మనుషుడు నరుని సంబంధం లేనటువంటి ఒక మనుషుడు, మనుషుగా జన్మించినటువంటి ఆకాశంలో ఉండే దేవుడు చనిపోవాలని దేవుడు తీర్మానం చేసిండు. ఈ పరిశుద్ధుడైనటువంటి దేవుని వెనుక దూరం అయిపోయినటువంటి మనుషులు రావాలి. అది దేవుని ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని దేవుడు నెరవేర్చడం కొరకు ఈ గుడ్ ఫ్రైడే నాడు యేసు ప్రభువుని బలిగా ఇవ్వటం జరిగింది. అందుకే రాజు ఉండి మాట్లాడుతూ ఉంటే నాకు అధికారం ఉంది నిన్ను తప్పిస్తా అని, నీకున్న అధికారం నీ దగ్గరే పెట్టుకో. దేవుని తీర్మానం ఏంది? నేను చనిపోవాలని దేవుని తీర్మానం, తిరిగి లెగవాలని కూడా దేవుని ఉద్దేశం. నేను చనిపోతా, తిరిగి లెగుస్తా. నీకు అధికారం ఉన్నదని చెప్పనని నీవు నన్ను విడిపించను లేవు, నీవు నీవు నన్ను చంపను లేవు. పైన ఉన్నటువంటి దేవుని ఉద్దేశం నెరవేరుతూ ఉంది. ఎందుకు నెరవేరుతూ ఉందంటే దేవుని యొద్దకు దూరంగా పోయినటువంటి మనిషి ఒక గోడ కట్టుకొని ఆ చెట్టు చాటుకుండి అలాగనే ఒక మధ్యవర్తిని ఏర్పాటు చేసుకొని క్రమక్రమంగా దేవుని యొద్ద నుంచి దూరం అయిపోయిండు కదా మనుషుడు. ఆ మనుష్యుణ్ణి దేవుడు దేవుని స్వాస్థ్యమైనటువంటి ఈ క్రీస్తు రక్తంలో కడిగి దేవుని ముందు నిలబెట్టుకోవటం కొరకు చనిపోతా ఉన్నాడు యేసు ప్రభు వారు. ఇంతగా దేవుని యొక్క ఆ మొదటి ఉద్దేశము ఈ రోజున నెరవేరింది. ఇప్పుడు మనం దేవుని ముందు నిలబడతా ఉన్నాం. మధ్యవర్తులు ఎవ్వరు లేరు. ఆ సౌలు లేడు, దావీదు లేడు, ఇప్పుడున్నటువంటి సేవకులు కూడా మధ్యవర్తులుగా లేనే లేరు. ఆయన మనకు మధ్యవర్తిగా ఉన్నాడు. ఆయన రక్తంలో మనం ఏం చేస్తూ ఉన్నామంటే దేవుని ముందు నిలబడతా ఉన్నాం, శుద్ధి చేయబడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించును కాక. ఆమేన్.